ఏ విషయాన్నైనా విశ్లేషించి అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాము. Godavari Post అంటే ఒక అనాలిసిస్ ఫ్యాక్టరీ.
మన పక్కనే ఉన్న ఒక దేశం బంగ్లాదేశ్ ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే అంతర్యుద్ధం అంచున నిలబడి ఉంది. అక్కడ రాజకీయ కక్ష సాధింపులు, చట్టానికి అతీతంగా పనిచేసే సాయుధ గ్రూపులు, వీటికి తోడు అంతర్జాతీయ శక్తుల ఎత్తుగడలు, వీటన్నిటితో బంగ్లాదేశ్ భవిష్యత్తేమవుతుందోనన్న ప్రశ్న తలెత్తుతోంది. అసలక్కడ ఏం జరుగుతోంది చూద్దాం. ఈ మొత్తం సంక్షోభం ఎవరు చుట్టూ తిరుగుతుందంటే మాజీ ప్రధాని షేక్ హసీనా. ఆమె తనపై విధించిన మరణశిక్షపై స్పందిస్తూ ఏమన్నారంటే, ఇది ముందుగా ప్లాన్ చేసిన రాజకీయ హత్య అని. చూడండి, ఈ ఒక్క మాటలోనే అక్కడి రాజకీయాలు ఎంత ప్రమాదకరంగా మారాయో మనకు అర్థమవుతుంది. ఈ క్లిష్టమైన పరిస్థితిని మనం మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి రేపటి కోసం దినపత్రికల్లో జర్నలిస్ట్ పెద్దాడ నవీన్ రాసిన ఒక విశ్లేషణాత్మక వ్యాసాన్ని ఆధారంగా తీసుకుంటున్నాం. ఆయన తన ఆర్టికల్లో చాలా స్పష్టంగా చెప్పారు, ఈ మొత్తం సంక్షోభానికి మూలం ఒకే ఒక్క కోర్టు తీర్పు అని. మరి ఆ తీర్పు ఏంటి? అది దేశాన్ని ఎలా కుదిపేసింది? ఒక రకంగా చెప్పాలంటే అదొక రాజకీయ భూకంపం. ఆ రోజు నవంబర్ 17, 2025 బంగ్లాదేశ్ రాజకీయ చరిత్రలో అదొక చీకటి రోజు అని చెప్పొచ్చు. ఇంతకీ ఏం జరిగిందంటే, 2024లో ఒక పెద్ద విద్యార్థి ఉద్యమం జరిగింది. దాన్ని అణిచివేశారనే ఆరోపణలతో అప్పటి ప్రధాని అయిన షేక్ హసీనాపై మానవత్వానికి వ్యతిరేకమైన నేరాలు చేశారని కేసు పెట్టారు. ఫైనల్గా ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ ఆమెకు మరణశిక్ష విధించింది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ తీర్పు వచ్చినప్పుడు ఆమె దేశంలోనే లేరు. సరే, ఇక్కడ మనకో ప్రశ్న రావచ్చు. కింద పనిచేసే దళాలు చేసిన పనులకు ఒక ప్రధానిని ఎలా బాధ్యురాల్ని చేస్తారు? దీనికోసం ట్రిబ్యునల్ ఒక న్యాయ సూత్రాన్ని ఉపయోగించింది. అదే కమాండ్ రెస్పాన్సిబిలిటీ. సింపుల్గా చెప్పాలంటే, ఒక హింస జరుగుతోందని నాయకులకు తెలిసి లేదా తెలుసుకునే అవకాశం ఉండి కూడా దాన్ని ఆపడానికి ప్రయత్నించకపోతే ఆ నేరానికి వాళ్లే పూర్తి బాధ్యత వహించాలి. ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. పెద్దాడ నవీన్ తన ఆర్టికల్లో దీన్నే హైలైట్ చేశారు. ఏ ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ అంటే ఐసీటీ అయితే ఇప్పుడు హసీనాకు మరణశిక్ష వేసిందో, దాన్ని 2009లో ఏర్పాటు చేసింది స్వయంగా షేక్ హసీనానే. ఎందుకంటే అప్పట్లో తన రాజకీయ ప్రత్యర్థులైన యుద్ధ నేరస్తులను విచారించడానికి. ఇప్పుడు చూస్తే తాను ఏర్పాటు చేసిన సంస్థే తనకే ఉరిశిక్ష విధించింది. దీన్ని మించిన ఐరనీ బహుశా ఉండదేమో. సరే, హసీనా శకం ముగిసింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చింది ఎవరు? నోబెల్ శాంతి బహుమతి గ్రహీత ముహమ్మద్ యూనస్. ఆయన నేతృత్వంలో ఒక తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. వాళ్లు దేశంలో మళ్లీ ప్రజాస్వామ్యాన్ని నిలబెడతామని హామీ ఇచ్చారు. కానీ జరుగుతున్నది ప్రజాస్వామ్య పునరుద్ధరణ లేక రాజకీయ ప్రతీకారమా?
యూనస్ అధికారంలోకి రాగానే ప్రజల్లో ఒక కొత్త ఆశ చిగురించింది. ఆగస్ట్ 2024లో జరిగిన ఆ మార్పును మాన్సూన్ విప్లవం అని పిలిచారు. దేశానికి రెండవ స్వాతంత్ర్యం వచ్చిందని, ఇక మంచి రోజులు వచ్చేశాయని అందరూ అనుకున్నారు. కాని ఆ ఆశలు ఎక్కువ కాలం నిలవలేదు. యూనస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేసిన మొదటి పనుల్లో ఒకటి హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీపై నిషేధం విధించడం. అంతటితో ఆగకుండా వేల మంది పార్టీ కార్యకర్తలను యాంటీ టెర్రరిజం యాక్ట్ కింద అరెస్టులు చేశారు. హ్యూమన్ రైట్స్ వాచ్ లాంటి అంతర్జాతీయ సంస్థలు కూడా ఇది అణిచివేతే అని గట్టిగా చెప్పాయి. ఇప్పుడు అసలు ప్రశ్నేంటంటే, దేశంలో అతిపెద్ద పార్టీని పక్కన పెట్టి 2026లో ఎన్నికలు జరిపితే దాన్ని నిజమైన ప్రజాస్వామ్యమంటారా? ఈ రాజకీయ గందరగోళమంతా ఒకెత్తైతే, దీని వెనుక బంగ్లాదేశ్లో మరో కొత్త ప్రమాదకరమైన శక్తి పుట్టుకొచ్చింది. ఒక రకమైన షాడో ఆర్మీ, అంటే నీడ సైన్య. అధికారిక లెక్కలు లేవుగాని అంచనాల ప్రకారం దాదాపు 8,000 మందికి పైగా సభ్యులతో ఒక అనధికారిక సాయుధ దళం ఇప్పుడు దేశంలో యాక్టివ్గా ఉంది. సింపుల్గా చెప్పాలంటే ఇదొక ప్రైవేట్ మిలీషియా. సరే, దీనివల్ల వచ్చే ప్రమాదమేంటి? చూడండి, మనకు తెలిసిన రెగ్యులర్ పోలీస్ సిస్టమ్ ఎలా ఉంటుంది? వాళ్లకు కొన్ని రూల్స్ ఉంటాయి, చట్టానికి జవాబు చెప్పాలి. కాని నేషనల్ ఆర్మ్డ్ రిజర్వ్ అని పిలుస్తున్న ఈ గ్రూప్కి అలాంటివేమీ లేవు. వీళ్ల నియామకం అంతా రాజకీయ విధేయత మీదే ఆధారపడి ఉంటుంది. వీళ్లకు ఆర్డర్స్ ఇచ్చేది కూడా ప్రభుత్వ సలహాదారులే. అంటే దీనర్థమేంటి? వీళ్లు చట్టానికి అతీతులు, వీళ్లకు జవాబుదారీతనం లేదు. ఇది దేశాన్ని అరాచకం వైపు తీసుకెళ్లే ప్రమాదం కాదా? ఈ సంక్షోభం కేవలం బంగ్లాదేశ్కే పరిమితం కాలేదు. అదిప్పుడు సరిహద్దులు దాటి ఒక రీజనల్ చెస్ గేమ్లా మారింది. మరి ఈ ఆటలో ఒక ముఖ్యమైన ప్లేయర్ ఎవరు? మన దేశం, భారతదేశం. భారత పరిస్థితి ఇప్పుడు అక్షరాల కత్తిమీద సాములాంటిది. ఎందుకంటే షేక్ హసీనా ప్రస్తుతం ఆశ్రయం పొందుతున్నది ఢిల్లీలోనే. ఇప్పుడు ఇండియా ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, హసీనాని బంగ్లాదేశ్కి అప్పగించేయడం. అలా చేస్తే యూనస్ ప్రభుత్వంతో సంబంధాలు బాగుపడొచ్చు. కాని ఎన్నో ఏళ్లుగా మిత్రురాలిగా ఉన్న వ్యక్తికి ద్రోహం చేసినట్టవుతుంది. ఇక రెండో ఆప్షన్, హసీనాని కాపాడటం. అలా చేస్తే యూనస్ ప్రభుత్వంతో సంబంధాలు పూర్తిగా చెడిపోతాయి. అంతకంటే ముఖ్యంగా బంగ్లాదేశ్లో ఉన్న హిందూ మైనారిటీల భద్రత ప్రమాదంలో పడే అవకాశముంది. భారత్ ఇలా సందిగ్ధంలో ఉండగా ఈ పరిస్థితిని తమకు అనుకూలంగా మార్చుకోటానికి వేరే దేశాలు కూడా రంగంలోకి దిగాయి. ఇండియా తన సరిహద్దు భద్రత గురించి, రీజనల్ స్టెబిలిటీ గురించి ఆలోచిస్తుంటే, పాకిస్తాన్, చైనా మాత్రం బంగ్లాదేశ్లో తమ ఇన్ఫ్లుయెన్స్ పెంచుకోవాలని చూస్తున్నాయి. ఇక అమెరికా ఎప్పటిలాగే ప్రజాస్వామ్యం, టెర్రరిజం అంటూ తన స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్లను కాపాడుకునే పనిలో ఉంది. మరి ప్రస్తుతానికి ఇండియా ఏం చేస్తోంది?
చూడమోతే హసీనా వైపే మొగ్గు చూపుతున్నట్టనిపిస్తోంది. దీనికి నిదర్శనం ఆమె కొడుకు సజీబ్ వాజేద్ జాయ్ చెప్పిన మాటే. ఆయనేమన్నారంటే, భారతదేశం మా అమ్మకు పూర్తి భద్రత కల్పిస్తోంది, ఒక దేశాధినేతకు ఇచ్చే గౌరవమిస్తోంది అని. ఇన్ని సమస్యలు, ఇన్ని సంక్షోభాలు, వీటి మధ్యలో బంగ్లాదేశ్ భవిష్యత్తేంటి? ప్రస్తుతం కనిపిస్తున్న సంకేతాలన్నీ ఒక అనిశ్చితి వైపే వేలు చూపిస్తున్నాయి. రాజకీయ అస్థిరత ప్రభావం కేవలం రోడ్లమీద హింస రూపంలోనే ఉండదు. అది దేశ ఆర్థిక వ్యవస్థను కూడా దెబ్బతీస్తుంది. ఉదాహరణకు బంగ్లాదేశ్కి జీవనాధారం లాంటిది వాళ్ల గార్మెంట్ ఇండస్ట్రీ, అంటే వస్త్ర పరిశ్రమ. ఈ గొడవలు మొదలైన దగ్గర్నుంచి ఎక్స్పోర్ట్స్ ఏకంగా 35% పడిపోయాయి. దీని అర్థమేంటి? లక్షల మంది ఉపాధి ప్రమాదంలో పడినట్లే కదా. సో మనం చూస్తే బంగ్లాదేశ్ను ఇప్పుడు ఒకేసారి నాలుగైదు సంక్షోభాలు చుట్టుముట్టాయి. ఒకవైపు రాజకీయంగా ప్రతిపక్షాన్ని అణిచివేయడం, దానికి తోడు ఈ ప్రైవేట్ సైన్యాలు, మరోవైపు ఆర్థిక వ్యవస్థ పతనం, ఇంకోవైపు అంతర్జాతీయ శక్తుల పోటీ. ఇవన్నీ కలిసి ఆ దేశాన్ని పతనమంచుకు తీసుకెళ్తున్నాయి. ఇక్కడే పెద్దాడ నవీన్ తన వ్యాసం చివర్లో ఒక చాలా తీవ్రమైన ఆలోచింపజేసే ప్రశ్న అడిగారు. అదేమిటంటే, ఒక దేశంలో రాజకీయంగా మాట్లాడుకునే అవకాశాలు మూసుకుపోయి కేవలం హింస, సాయుధ పోరాటాలే దారిగా మారినప్పుడు బంగ్లాదేశ్ కూడా ఇంకో ఆఫ్ఘనిస్తాన్ లేదా సిరియాలా మారిపోయే ప్రమాదం ఉందా? ఈ ప్రశ్న వినడానికి భయంగా ఉన్నా బంగ్లాదేశ్ ప్రస్తుత వాస్తవిక పరిస్థితికి ఇది అద్దం పడుతోంది.